ఏమన్నా న్యూరో చూపించుకోవాలా? స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ న్యూరో చూపించుకోవాలా? జనరల్ చెకప్ చేయించుకోవాలా?
ఒకసారి సార్ అలా పట్టుకొని నుంచో ఒకసారి, తర్వాత కట్ చేద్దాం. రెడీ రెడీ సార్ సార్ ఒకసారి చూడండి, ఇలా చూడండి ఒకసారి అందరూ. రెడీ రెడీ స్మైల్. అలాగే ఉండండి, అలాగే ఉండండి. Ready sir, ready ready one two three. చేత్తో పట్టుకోండి సార్.
అండ్ లాగండి.
వచ్చేయండి సార్.
సార్ బయట ఉన్న వాళ్ళు వచ్చి లోపల కూర్చోవాలి. సార్ ముందుకు రావాలి. ఇంకా ప్లేస్ మీరు కూర్చోండి. బయట వాళ్ళు ఉండద్దు. ఒక పది నిమిషాలు డాక్టర్ గారు డాక్టర్ గారు సందర్భంగా హైదరాబాద్ తెలియజేయాలని, అదేవిధంగా ఈ నెల పద్దెనిమిది ఈ నెలలో.
రెడీ సార్, రెడీ సార్ ఒకసారి ఇటు. రెడీ రెడీ అలాగే రెడీ సార్.
నమస్కారం. ఐడియా గుంటూరు, ఐడియా రాకెట్ గుంటూరు తరపున అమృత హాస్పిటల్ వారి సహకారంతో ఇప్పుడు మనం ఇక్కడ క్యాంప్ స్టార్ట్ చేయటం జరుగుతున్నది. ఈ క్యాంప్లో ఏంటంటే మనకి అన్ని రకముల ఆ, సమస్యలకు ఒకే చోట మనం పరిష్కరిద్దామని చెప్పేసి ప్రజలకి దగ్గరలో రీచబిలిటీలో మనం ఇక్కడ ఐడియా తరపున ఇక్కడ క్రియేట్ చేశాము. సో ఇక్కడ ఏంటంటే అన్ని రకాల సమస్యలు, న్యూరో, ఆర్థో, జనరల్, హార్ట్కి సంబంధించిన సమస్యలు అన్నీ చూస్తాము. సో దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఎముకల సాంద్రత పరీక్షలు కూడా జరుగు ఫ్రీగా చేయబడుతున్నాయి. సో ఇక్కడ పైన ఏమైనా సమస్యలు వస్తాయి, ఇక్కడ క్యాంప్లో చూసిన వారికి హాస్పిటల్లో మనం ఉచితంగా ఓపీఎను, ఉచితంగా పరి వైద్య పరీక్షలు చేయబడుతూ ఉంటాయి. సో ఈ క్యాంప్ ఈ ఒక్కరోజు ఈ ఒక్కరోజు ఈ క్యాంప్ జరుగుతున్నది. సో.
నేను డాక్టర్ హేమంత్ అండి, న్యూరో సర్జన్, అమృత హాస్పిటల్లో. ఇక్కడ ఈరోజు ఐడియా వారి సహకారంతో మనం హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో మీకు దొరికే అన్ని రకమైన కన్సల్టెంట్స్, అంటే speciality, super speciality consultants and రక్త పరీక్షలు కానీ టెస్ట్ కానీ అన్నీ మీకు ఆదివారం పూట మీ ఇంటి దగ్గరికి వచ్చినట్టుగానే వస్తుంది. సో ఒకవేళ ఇక్కడ అవని పక్షంలో ఏమైనా ఉంటే అది మనం ఫాలో అప్లో హాస్పిటల్లో క్యాంప్ పేషెంట్స్కి ఫ్రీగానే కన్సల్టేషన్స్ చూస్తున్నాము. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకో పరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇవాళ మనం ఈ ప్రోగ్రామ్ని చాలా రోజుల నుంచి మేము డిజైన్ చేసి, మేడం గారు మీరు కూడా ముందుకు రండి, అసలు అనేక దగ్గర ఒక నెల రోజులు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మన అమృత హాస్పిటల్స్ డాక్టర్స్ వినోద్ కుమార్ గారు, అదేవిధంగా వాళ్ళ దగ్గర ముగ్గురు ఉన్నటువంటి ముగ్గురు మెయిన్ డాక్టర్స్, అదేవిధంగా డెంటల్ డాక్టర్ గారు, మరి మరి ఒక డాక్టర్ గారు శిరీష మేడం గారు, మొత్తం ఐదుగురు డాక్టర్లు మనకి ప్రోగ్రామ్కి, అదేవిధంగా మా మొత్తం ఇరవై ఆరుగురు మా మిత్రులందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ చేశారు. దీన్ని దీన్ని డిజైన్ చేసిన తర్వాత దీనికి ఎంతో కష్టపడ్డటువంటి అనేక మందికి మాకు దీని తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మాట్లాడండి.
మీడియా మిత్రులందరూ కూడా విచ్చేసినందుకు ఇక్కడ అమృత హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ మేము కంప్లీట్ గా ఐదుగురు ఆరుగురు డాక్టర్లతో ఇక్కడ మనం ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాం. అంటే ఫ్రీ మెడికల్ గా ఇక్కడ టెస్ట్లన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నాము. అండ్ ఈ ఇక్కడ నుంచి అంటే ఇక్కడ ఓపీకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక వారం రోజుల వరకు కూడా అక్కడ హాస్పిటల్స్ లో అనేది ఓపీ అనేది ఫ్రీగా చూస్తూ ఉంటారు. అండ్ సమాజంలో ఇట్లాంటి కొన్ని కొన్ని బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. సో that అట్లాంటి బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అనేది ఒక సదస్సు అనేది కండక్ట్ చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది డాక్టర్ గారు వీళ్ళు అమృత హాస్పిటల్ నుంచి వాళ్ళు రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అండ్ మా గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తున్నాము. అండ్ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఈ ఒక్కరోజు ఆగేది కదండి. అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతిసారి మా ఐడియా గ్రూప్ తోటి డాక్టర్స్ కోఆపరేషన్ తోటి ప్రతి రెండు నెలలకు ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలనేది మా టార్గెట్. మ్యాక్సిమం హెల్త్ అవేర్నెస్ గుంటూరులో హైలో ఈ సుఖీభవ అనేది హైలైట్ కావాలనేది మా ఆలోచన అండి. Thank you అండి. Thank you.
నేను డాక్టర్ శిరీష. ఇక్కడ ఈరోజు ఐడియా రాకెట్ గుంటూరు తరపున ఇలా ఫ్రీ డెంటల్ క్యాంప్ సుఖీభవ అనే పేరుతో కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ క్యాంప్లో నేను డెంటల్ స్క్రీన్ డెంటల్ స్క్రీనింగ్ చేస్తున్నాను. ఎక్స్రేస్ కూడా మనకి five hundred rupees worth X-rays ఫ్రీగా చేస్తున్నాము. ఎవరైనా యూజ్ ఉంటే వాళ్ళు యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
రెండు వేల దగ్గర నుండి స్టార్ట్ అవుతాయి. ఈ చిన్న వేలు కానీ కాళ్ళ వేలు దగ్గర కానీ స్టార్ట్ అవుతాయి. ఇబ్బంది ఏం లేదు, షుగర్ అయితే ప్రస్తుతానికి కంట్రోల్లోనే ఉంది. మీరు తీపి వస్తువులు తినమాకండి, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి.